మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మెద్దకొచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యమును ఆయుష్ను దయచేసిన దేవుడికి, మన ప్రభు మన రక్షకుడు యేసే పరిశుద్ధ నామములో మన తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ దేవుని పిల్లలు ఒక చరణం పాడుకుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. నిత్య జీవము నీకు కావలెనా, నిత్య జీవము నీకు కావలెనా, నిత్య జీవము నీకు కావలెనా, నేడే యేసు నొద్దకు రమ్ము, నేడే యేసు నొద్దకు రమ్ము. జీవము కలిగిన దేవుని ప్రేమ మనం చూడగలిగితే కీర్తన గ్రంథము నూట నలభై అధ్యాయము పదమూడవ వచనంలో ఒక మాట రాయబడింది. చదువుదాం, ధ్యానం చేద్దాం. నిత్యము నిశ్చయముగా నీతిమంతులు నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లింతురు అని రాయబడింది. దేవుని పిల్లల, నిశ్చయముగా నీతిమంతులు నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారని రాయబడింది. అంటే నిశ్చయముగా అంటే ఇది నిజము అని రా అని అర్థం దేవుని పిల్లలు. అంటే గత సంవత్సరంలో మన జీవితాలు చేసిన ప్రతి మేలుకి, ఉదయం లెగిసిన కానించి రాత్రి కాలంలో మన జీవితాల్లో దేవుడు చేసిన ప్రతి మేలుకి నిశ్చయముగా నీతిమంతులైతే నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారయ్యా అని అడుగుతున్నాడు. మరి ఈ కొత్త సంవత్సరంలో ఇదిగో సంఘ కాపర్ని కానీ, పరిశుద్ధులు కానీ, లేకపోతే మనం కానీ ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉన్నామా లేదా అని ఆలోచించుకోవాలి దేవుని పిల్లారా. లేకపోతే దేవుని పిల్లారా, దేవుడు చెప్పిన ఈ వాగ్దానపు మాటలు మన హృదయంలోకి తీసుకొని పాటించే వారిగా ఉండాలి. అందుకనే నీతిమంతులు నిశ్చయముగా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారయ్యా, వాళ్ళు మర్చిపోరు మానరు అని చెప్తున్నారు. మర్చిపోయి ఉంటే స్తుతించండి. నిజంగా స్తుతించిన పనిలో ఉంటే నిజంగా మీరు ధన్యులని చెప్పుకోవచ్చు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి తండ్రి, నీతిమంతులు నిశ్చయముగా నిత్య జీవానికి వారు వారసులయ్యా. కనుక ప్రతి విషయంలో వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడము మానరు తండ్రి, నిశ్చయముగా చెల్లిస్తారని చెప్తున్నావు తండ్రి. దీనిని మరచి ఎవరైనా తిరుగుతుంటేనైనా వారు నా తండ్రి ఇదిగోనైనా నీకు కృతజ్ఞతాస్తుతులు ఈ కొత్త సంవత్సరంలో చెల్లించు తండ్రి, నీతి మార్గుల బిడ్డలు నడిచినట్లు సహాయం చేయమని అడుగుతూనైనా నీతిమంతులు కుటుంబాలు ఇరుకులు ఇబ్బందులు బాధల్లో మీరు తోడుగుండి వాటన్నిటి నుంచి బిడ్డలు తొలగించి మీరు సహాయం చేసి మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.